ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూలై 21వ తేదీ నుండి జూలై 27వ తేదీ వరకు గల వారఫలాల్లో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సింహరాశి వారికి ఈ వారం రాహువు 8వ ఇంట్లో ఉండడం వల్ల మీరు సంవత్సరాలుగా చేస్తున్న వ్యాపారంలో గుర్తింపు పొందడం ద్వారా మీరు కొంతమేరకి విజయం సాధించగలరు. అలాగే మీరు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు తరచుగా ఆహారపు అలవాట్లని మార్చుతారు. ఇది ఇబ్బంది కలిగిస్తాయి. అందువల్ల మీ ఆరోగ్యం చెడిపోతుంది. ఇంకా మీరు ఈ వారం మీ తల్లిదండ్రుల ఆరోగ్యం కోసం ఖర్చు చేస్తున్న పెద్ద మొత్తంలో ఆదాయాన్ని కూడగట్టుకోగలుగుతారు. తద్వారా మీరు మీ డబ్బు కూడా ఆదా చేసుకోగలుగుతారు. ఇంకా ఈ వారం మీ జ్ఞానం మీ చుట్టూ ఉన్న ప్రజల్ని ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా ఈ వారం మీ మంచి స్వభావం కారణంగా మీరు మీ ఇంటి దగ్గర ఉన్న వ్యతిరేక లింగాన్ని కూడా ఆకర్షించగలుగుతారు. ప్రేమ కూడా పుట్టే అవకాశం ఉంది. అలాగే ఈ వారం మీరు సంవత్సరాలుగా కష్టపడి పనిచేస్తున్న వ్యాపారానికి వృత్తిపరంగా మంచి గుర్తింపు పొందడంలో ఈ వారం మీరు చాలా వరకు విజయం సాధించగలుగుతారు. ఇంకా ఈ సమయంలో మీ కళ్ళలో ఆనందం యొక్క తేమ కనిపిస్తుంది. మానసికంగా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మీ ఉద్యోగస్తులకి పార్టీ ఇస్తారు. అలాగే అనేక గ్రహాల కృపతో ఉన్నత విద్యారంగంలో ఈ వారం విద్యార్థులకి చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మీరు మంచి ప్రదేశంలో ప్రవేశానికి సంబంధించి శుభవార్తల్ని కూడా పొందవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా విదేశాలకి వెళ్లి చదువుకోవాలని కలలు కంటున్న విద్యార్థులు వారి కలలు ఈ సమయంలో నెరవేర్చడానికి బలమైన గ్రహాల అనుకూలతలు ఈ వారంలో కలుగుతాయి. ఇంకా సింహరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు రోజు ఆదిత్య హృదయాన్ని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం సింహరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 22, 24 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.